బిజెపి నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అరవింద్ కే మా మద్దతు అంటూ జగిత్యాల జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నిజామాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ కే మా మద్దతు అని గల్ఫ్ కార్మికుల సంఘాల ప్రతినిధులు తెలిపారు. ఈ సందర్భంగా గల్ఫ్ కార్మికుల సంఘాల నాయకుడు వంశీ మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మళ్లీ గల్ఫ్ కార్మికులను మోసం చేయడానికి ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడుతున్నారని అన్నారు. గల్ఫ్ కార్మికుల ఈ పరిస్థితికి రావడానికి కారణం గత కాంగ్రెస్ ప్రభుత్వమే అని, ఏనాడు కూడా గల్ఫ్ కార్మికులను పట్టించుకొని పాపాన పోలేదని అన్నారు. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని అందుకోసమే గల్ఫ్ కార్మికులను ఆదుకుంటామని చెప్పడం విడ్డూరంగా ఉందని అన్నారు. నిజామాబాద్ ఎంపీ అరవింద్ ఎన్నోసార్లు గల్ఫ్ కార్మికుల కోసం సహాయం చేశాడని, అందుకుగాను ఈ పార్లమెంట్ ఎలక్షన్లకు నిజామాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి అరవింద్ కు పూర్తి స్థాయిలో గల్ఫ్ కార్మికులం అందరం కలిసి మద్దతు తెలుపుతున్నామని అన్నారు.
కార్మికుల గల్ఫ్ సంఘాల మద్దతు బీజేపీకే. గల్ఫ్ కార్మికుల సపోర్ట్ ఎంపీగా మన అరవింద్ ధర్మపురి అన్న గారికి మద్దతు తెలుపుతున్నాం. మేము కొన్ని గల్ఫ్ సంఘాలు కలిపి ఐక్య సంఘాలు కలిపేసి మేము ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు జగిత్యాల డిస్టిక్ కేంద్రంలో. గల్ఫ్ కార్మికుల మద్దతు అరవింద్ ధర్మపురి అన్న గారికి, బీజేపీకి మా యొక్క మద్దతు. అలాగే గల్ఫ్ కార్మికులు కూడా మా మద్దతు కంపల్సరీ అరవింద్ అన్నకు మేము మద్దతు ఇస్తాం. మా యొక్క కుటుంబాలకు కాల్ చేసి మేము బీజేపీకే ఓటేస్తామని చెప్పేసి మాకు కూడా అనేక మెసేజ్లు కూడా చేస్తున్నారు. అట్లాగే జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఎమ్మెల్సీగా ఉన్నారు. ఇన్ని రోజులు గల్ఫ్ కార్మికులు గుర్తు రాలేదు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల నించోగానే గల్ఫ్ కార్మికులు గుర్తుకొచ్చిర్రా? ఎమ్మెల్యేగా నువ్వు ఏ గల్ఫ్ కార్మికులకు సాయం చేసినావు? పోనీ గల్ఫ్ చనిపోయిన గల్ఫ్లో చనిపోయిన కుటుంబాలకి వాళ్ళ యొక్క కుటుంబాలను ఎప్పుడైనా పరామర్శించిర్రా? వాళ్ళకి ఎప్పుడైనా ఆర్థిక సాయం చేసిర్రా? మీరు ఎమ్మెల్సీగా ఉన్నారు, ఇప్పుడు ఏమైనా చేసిర్రా ఇన్నేళ్ళ? ఇప్పుడు ఎంపీగా ఎలక్షన్ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ నుంచి నించోగానే మీకు గల్ఫ్ వాళ్ళ కార్మికులు గుర్తుకొచ్చిర్రు. గల్ఫ్ కార్మికులు అనే అంశం మీ కాంగ్రెస్ ప్రభుత్వం, మీ యొక్క కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టారు. ఈ మేనిఫెస్టో సంగతి ఏమైంది? నాలుగు నెలలు గడుస్తుంది ఇప్పటికీ మీ ప్రభుత్వం ఏర్పడి. పోనీ మీ మీరు ఎమ్మెల్యేగా జగిత్యాల కాన్స్టిట్యున్సీ నుంచి నించున్నారు, ఓడిపోయినాక మీ జగిత్యాల కాన్స్టిట్యున్సీలో వాళ్ళని పట్టించుకున్నారా? ఈ పక్కనున్న వేములవాడ కాన్స్టిట్యున్సీ ఆది శ్రీనివాస్ గారు గల్ఫ్లో చనిపోయిన కుటుంబాలకు రెండు మూడు కుటుంబాలకు ఆయన మాట్లాడి ఎల్ఓసి తీసుకొచ్చి కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున ఇప్పించుకున్నాడు. ఇది ఒక గవర్నమెంట్ జీవో ఎల్ఓసి. మీరు ఆ విధంగా మన నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్న వాళ్లకు ఎవరికన్నా ఒక్కరికన్నా ఇప్పించిర్రా? కార్మిక సంఘాల అధ్యక్షురాలని కవిత కవితక్క పెట్టుకున్నది ఎటుపోయింది? ఇప్పుడు గల్ఫ్
ఎందుకంటే గల్ఫ్ కార్మికులకు ఈ సమస్య, ఈ పరిస్థితి రావడానికి కారణం కాంగ్రెసే. ఎందుకంటే దాదాపు అరవై ఏళ్ళు పాలించింది ఈ దేశాన్ని. గల్ఫ్ కార్మికుల కోసం ఏ ఒక్క పకడ్బందీ ప్లాన్ కానీ ఎలాంటి ఎలాంటి ఉపాధి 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 గురించి ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మేము తీసుకుంటాం, మేము పాలసీ చేస్తాం, మేము అది చేస్తాం, గల్ఫ్ కార్మికులకు ఇది చేస్తామంటే నమ్మడానికి ఎవరు గల్ఫ్ కార్మికులు లేరు. గల్ఫ్ కార్మికులకు ఎల్లవేళలా అండ ఉన్నది కేవలం బీజేపీ ప్రభుత్వం మాత్రమే. శత్రు దేశంలో మన మనిషి పోతే తిరిగి ప్రాణాలతో తెచ్చింది బీజేపీ ప్రభుత్వము. అదే మీ మీ ప్రభు మీ హయాంలో ఎవరైనా వేరే దేశానికి వెళ్తే వాళ్ళను ప్రాణాలతో తిరిగి తెచ్చుకున్నాడు పెద్ద సమస్యగా ఉండేది. అది మన దేశ ప్రజలందరికీ తెలుసు. అయితే గల్ఫ్ కార్మికులు గల్ఫ్ కార్మికులకు ముఖ్యంగా అరవింద్ అన్నగారు చాలా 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 అండగా నిలబడ్డారు. కాబట్టి గల్ఫ్ కార్మికులు ఈసారి తప్పకుండా అరవింద్ అన్న గారికి సపోర్ట్గా ఉంటారు. ఇంతకుముందు గెలిపించుకున్నాం, ఇప్పుడు మళ్ళీ మేము గెలిపించుకుంటాం గల్ఫ్ కార్మికుల.